హాయ్ అండి అందరికీ, welcome to my channel. మీరే మీ పనులు చేసుకునేలాగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. అంటే ఎలక్ట్రికల్ వర్క్స్ మీ ఇంట్లో. ఇప్పుడు నేను washing machine ఎలా బిగించాలి అంటే washing machine కి కావాల్సిన పాయింట్ని ఎలా పెట్టాలి అనే దాన్ని ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను. దానికి కావాల్సిందల్లా ఒక సుత్తి, screw driver, cutting plier and tester, ఒక టేపు. అంటే ఇవి టూల్స్ అన్నమాట. మిగతా మెటీరియల్ వేరు, ఆ మెటీరియల్ గురించి కూడా చెప్తాను నేను. ఓకే, కానీ మీరు ఆ బాక్స్ ఫిట్ చేసే ముందు తీసుకో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్గా ఏంటంటే మీ మెయిన్ పవర్ ఆఫ్ చేయాలి, మెయిన్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత చేసుకోవాలి ఆ పనులన్నీ. ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. ముందు మెయిన్ ఆఫ్ చేద్దాం. ముందుగా పవర్ అయితే ఆఫ్ చేసుకుందాం అండి. పవర్ అయితే ఆఫ్ అయిపోయింది. మీరు ఎలక్ట్రికల్ షాప్కి వెళ్ళి ఇలా గ్యాంగ్ బాక్స్ కావాలండి, మోడ్యులర్ గ్యాంగ్ బాక్స్ కావాలి అని చెప్పినా ఇస్తారు వాళ్ళు. Six amps socket, six amps స్విచ్లు తీసుకోవాలి. ఓకేనా? మీకు ఇలా స్క్రూస్ కూడా ఇస్తాడు. ఆ స్క్రూస్ ఫిట్టింగ్కి ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్ దాని మీద బిగించినప్పుడు ఆ స్క్రూ ఫిట్టింగ్ ఇస్తాడు, చూసి తీసుకోండి. ఇప్పుడు ఈ రెండు సాకెట్లు రెండు స్విచ్లకి కనెక్షన్ ఎలా ఇవ్వాలో మీకు చూపిస్తాను. ఓకే, ఫస్ట్ కింద స్విచ్చెస్ ఉన్నాయి కదండి, వాటికి ఇచ్చుకోవాలి. అవి ఏంటంటే మన మెయిన్ కంట్రోల్, అవి అది మెయిన్ ఫేస్ వాటికి ఇవ్వాలన్నమాట. మెయిన్ అది మీకు తర్వాత వీడియోలో అర్థమైద్ది. ఆ రెండు స్విచ్చెస్కి మన మెయిన్ కరెంట్ వస్తుంది అనమాట. అంటే ఫేస్ అంటారు దాన్ని, ఫేస్ కరెంట్ వస్తుంది. అవి రెండింటికి కలిపి లూబ్ ఇచ్చుకొని ఒకే వైరు అలా కనెక్షన్ ఇచ్చుకొని టైట్ చేసుకోవాలి. తర్వాత మీకు న్యూట్రల్ ఎలా ఇవ్వాలో చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ ఉంటుంది న్యూట్రల్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ న్యూట్రల్ ఇవ్వాలి, రైట్ సైడ్ ఫేస్ ఇవ్వాలి. ఇప్పుడు న్యూట్రల్ ఇవ్వడం చూపిస్తాను చూడండి. అది న్యూట్రల్ అంటే న్యూట్రల్ ఎటువైపు ఉంటుంది, దాని నుంచి దానికి లూప్ ఇవ్వాలి. అంటే ఈ సాకెట్ నుంచి ఆ సాకెట్కి లూప్ ఇవ్వాలి. చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి లూప్ అంటే జాయింట్ అనమాట, దాని నుంచి దానికి ఇవ్వటాన్ని లూప్ ఇవ్వటం అంటారు. ఓకే, రెండింటికి కలిపి ఒకే వైరు అలా లూప్ ఇచ్చుకోవాలి. తర్వాత మెయిన్ వైర్ వచ్చి దానికి జాయిన్ చేసుకోవాలన్నమాట, మధ్యలో కనెక్షన్ ఇచ్చుకోవాలి దానికి. ఓకే, ఇప్పుడు న్యూట్రల్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఎర్త్ వైర్ ఇవ్వటం చూపిస్తాను. ఎర్త్ అంటే పైన ఉంటుంది, దాన్ని ఎర్త్ అంటారు. అక్కడ ఎర్త్ వైర్ ఇచ్చుకోవాలి. దానికి కూడా లూబే ఇచ్చుకోవాలి. ఈ ప్లగ్ నుంచి సారీ ఈ సాకెట్ నుంచి ఈ సాకెట్కి ఎర్త్ వైర్ ఇచ్చుకోవాలి. రెండింటికి ఇచ్చుకొని టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు కంట్రోల్ ఇవ్వటం చూపిస్తాను. స్విచ్ నుంచి సాకెట్కి కంట్రోల్ ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఎటువైపు ఇవ్వాలి? రైట్ సైడ్ ఇవ్వాలి. రైట్ అంటే మనం వెనక్కి తిప్పితే ఇక్కడ లెఫ్ట్లో కనిపిస్తుంది, అక్కడ నుంచి అక్కడికి ఇచ్చుకోవాలి స్విచ్. అంటే మనం స్విచ్ చేసినప్పుడు సాకెట్లోకి పవర్ వస్తుంది. సాకెట్లోకి ఏ ప్లగ్ అయితే పెడతామో ఆ ప్లగ్ తాలూకుది పనిచేస్తుంది అనమాట, అది మిక్సీ అయినా ఏదైనా సరే. ఓకేనా? అలాగే ఈ స్విచ్ కూడా. కానీ ఇక్కడ చూసారా, దీనికి పక్కనే ఉంది యువతల సాకెట్కి స్విచ్, కానీ యువతల సాకెట్ కొద్దిగా లెంత్ ఉంది, అది ఒకటి గమనించుకోవాలి. ఇక్కడ పక్కనే ఉంది కదా అని ఇక్కడ కూడా పక్కనే ఇద్దామని పొరపాటు పడద్దు. ఓకే, ఇప్పుడు అంతా అయిపోయింది. న్యూట్రల్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒక ఓవరాల్గా ఎర్త్ ఎర్త్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ స్టెప్ వచ్చి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. స్విచ్చెస్ కూడా ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు washing machine పాయింట్ ఈ హోల్లోంచి లాక్కున్నాను ఫ్రెండ్స్ నేను. అంటే మన ఇంటి దగ్గర వెసులుబాటును బట్టి మీకు ఎలా ఉంటే అలా, మీ ఇంటి దగ్గర వేరేలాగా ఉండొచ్చు, అంటే బాక్స్ టైప్ ఉండొచ్చు. మాకు డైరెక్ట్ హోల్ ఉంది, ఇలా లాక్కున్నాను. washing machine వైర్లు blue blue wire, red wire, black wire, మూడు వైర్లు లాక్కున్నాను. ఇప్పుడు కనెక్షన్స్ ఇద్దాము. First blue wire, earth wire. ఇది ఎర్త్ వైరు దాన్ని లైట్ తిప్పుకొని దాంట్లో పెట్టి టైట్ చేసుకోవడమే. తర్వాత బ్లాక్ వైరు, బ్లాక్ వైర్ వచ్చేసి ఇక్కడ నేను తీస్తున్నాను చూడండి, అది న్యూట్రల్. బ్లాక్ వైర్ దాన్ని కనెక్ట్ చేయాలి. దానికి ఆల్రెడీ టేప్ వేసి ఉంది, ఆల్రెడీ దీంట్లో కనెక్ట్ కనెక్షన్ అయ్యి ఉంటుంది కాబట్టి టేప్ వేసి ఉంటుంది. ఆ టేప్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి, పూర్తిగా తీసేయాలి టేపు. టేపు పూర్తిగా తీసివేసిన తర్వాత దాన్ని లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం బ్లాక్ వైరు, మనం న్యూట్రల్ అనుకున్న బ్లాక్ వైరు దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలి. చూడండి ఎంత ఎలా అయిందో, హార్డ్గా అయిపోయింది బాగా. హార్డ్గా అయినప్పుడు ఏం చేయాలంటే దాన్ని అలా మొత్తం పూర్తిగా టేప్ తీసేసి దాన్ని మళ్ళీ లూజ్ చేసుకోవాలి. ఆ వైర్ని మొత్తం టైట్గా ఫిట్ చేసి ఉంది కదా, దాన్ని చేత్తో చేత్తో కానీ కటింగ్ బ్లేడ్తో కానీ లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకొని అప్పుడు మనం ఇవ్వాలనుకున్న బ్లాక్ వైర్ దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలి. చూడండి లూజ్ చేస్తున్నాను, ఇలా పూర్తిగా లూజ్ చేసేసేయాలి. చేసిన తర్వాత మనం బ్లాక్ వైర్ దానికి కనెక్షన్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. బ్లాక్ వైర్ అలా తిప్పి మెలి తిప్పి గట్టిగా మెలి తిప్పాలి. మెలి తిప్పిన తర్వాత పూర్తిగా టేప్ వేసుకోవాలి. పైనుంచి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో స్లీవ్, ఆ రాగి ఎక్కడ ఎక్కడ వరకు కనబడుతుందో అక్కడ వరకు పూర్తిగా టేప్ వేసుకోవాలి, కొద్దిగా కూడా కనబడకుండా. రెండు మూడు రౌండ్లు వేసినా పర్లేదు టేపు. తర్వాత మనం రెడ్ వైర్ చూద్దాము. రెడ్ వైర్ అంటే ఫేస్ వైరు. ఇది ఫేస్ ఇప్పుడు నేను పట్టుకొని, ఇప్పుడు మనం న్యూట్రల్ వైర్ ఇచ్చాం కదండి, అది ఇప్పుడు నేను ఏలు పెట్టి చూపించింది neutral wire, black wire. Okay, ఆ బ్లాక్ వైరు ఆ గ్రీన్ వైర్కి ఇచ్చాను, అంటే అది న్యూట్రల్కి గ్రీన్ వాడారు ఈ ఈ వైరింగ్లో, ఈ ఇంటి వైరింగ్లో. ఇప్పుడు మనం రెడ్ వైరు ఈ వైర్కి ఇవ్వాలి. చూసారా, స్విచ్ కింద ఉంది కదా ఫేస్ వైర్ ఇందాక చెప్పినట్టు, ఆ వైర్కి మనం రెడ్ వైర్ ఇవ్వాలి. ఆల్రెడీ ఇక్కడ జాయింట్ అయి ఉంది రెండు వైర్ల కనెక్షన్, అది కూడా టేప్ తీస్తున్నాను, అది కూడా హార్డ్ అయిపోయింది. టేప్ తీసి లూజ్ చేసి దాని స్లీవ్ తీసాను, మళ్ళీ కొత్తగా పాతవి తీసేసాను. తీసి రెడ్ వైర్నే మనం మెయిన్ వైర్గా చేస్తున్నాం, మధ్యలో లోబిస్తున్నాం, ఎందుకంటే రెడ్ వైర్ పొడుగుంది, కొత్త వైర్ కాబట్టి దాన్ని మెయిన్గా ఇచ్చేస్తున్నాము. దాని స్లీవ్ ఇచ్చి మధ్యలో కలిపేసి మళ్ళీ గట్టిగా చుట్టి మెలిపెట్టి తర్వాత టేప్ వేసేసుకోవాలి. టేప్ మాత్రం కొద్దిగా ఎక్కువ వేయాలి, ఇది ఫేస్ వైర్ కాబట్టి ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిది. ఒకసారి చెక్ చేసుకోవాలి కూడా ఎలా ఉందో టేప్ వేసిన తర్వాత చెక్ చేసుకోవడం చాలా బెటర్. తర్వాత నేను ఆ వైర్ని అక్కడ ఇస్తున్నాను చూడండి, ఆ స్విచ్కి కింద అది ఫేస్ వైర్ అనమాట. ఆ రెడ్ మనం లాగిన రెడ్ వైర్ అక్కడ ఇచ్చేసాను. అంతా అయిపోయిన తర్వాత పూర్తిగా అన్నీ నీట్గా పెట్టుకొని బాక్స్ ఇంకా క్లోజ్ చేసేసుకోవాలి. స్విచ్ బాక్స్ క్లోజ్ చేసుకొని స్క్రూలు బిగించేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. తర్వాత స్క్రూస్ అన్ని బిగించేసుకున్న తర్వాత హోల్స్ని క్లోజ్ చేసేయాలి టేప్ వేసి, ఎందుకంటే పురుగులు దూరకుండా ఉంటాయి. washing machine దగ్గర ముందుగా బిగించాల్సిన బాక్స్ అండి ఇది. ఈ బాక్స్ బిగించి దాని మీద మనం ఇందాక ఫిట్ చేసుకున్న బాక్స్ బిగించాలి. ఇది చూపిస్తాను ఇప్పుడు ఎలానో. ముందుగా అవి హోల్స్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే మేకులు కొట్టుకోవడానికి. ఓకే, మన దగ్గర డ్రిల్లింగ్ మిషన్ లేదు కాబట్టి మనం చేత్తోనే కొడుతున్నాం మేకులు. చేత్తో మాత్రం పట్టుకోవద్దండి మేకు, ఇప్పుడు అలా కటింగ్ బ్లేయర్తోనే పట్టుకోవాలి. కటింగ్ బ్లేయర్తో పట్టుకొని కొట్టాలి. తర్వాత గ్రిప్స్ కోసం ప్లాస్టిక్ ఉంటాయి, కానీ ఇలా చీపురు పుల్లలు కూడా పెట్టుకోవచ్చు స్క్రూ టైట్నెస్ కోసం. స్క్రూ టైట్ అవుతుంది చూడండి. నాలుగు వైపులా స్క్రూలు బిగించుకోవాలి. నాలుగు వైపులా ఖచ్చితంగా బిగించాలండి, రెండు వైపులు బిగించి వదిలేయకూడదు, ఎందుకంటే ప్లగ్ లాగినప్పుడు వచ్చేస్తుంది. తర్వాత వైర్లు మనం లాక్కున్న వైర్లు బాక్స్లోకి లాగి పెట్టుకోవాలి. వైర్లు అటువైపు ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా లాగినా సరే, వైరింగ్ చేసేటప్పుడు లాగినా సరే వైర్లు అటువైపు వెళ్ళిపోకుండా కొద్దిగా ముడేసుకొని పెట్టుకోవాలండి, కొద్దిగా లాగినప్పుడు సేఫ్టీగా. తర్వాత స్లీవ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న బాక్స్ తీసుకొని ఇప్పుడు మీకు న్యూట్రల్ వైర్ కనెక్షన్ ఇవ్వడం చూపిస్తాను చూడండి. రెండింటి నుంచి ఫస్ట్ న్యూట్రల్ వైరు ఇక్కడ ఇచ్చుకోవాలి, చెప్పాను కదా రైట్లో ఇచ్చుకోవాలి, వెనకాల తిప్పితే రైట్లో, ఎదురు తిప్పితే లెఫ్ట్లో అని. తర్వాత ఫేస్ వైరు స్విచ్ కింద ఇచ్చుకోవాలి. కింద ఇచ్చుకొని టైట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఎర్త్ వైరు పెట్టుకోవాలి. ఎర్త్ వైరు మీకు లాగడం చూపించలేదు, తర్వాత నేను లాగాను, ఆ వీడియో తీయలేదు. ఎర్త్ వైర్ రెండు వైపులు పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఎర్త్ లేదు ఈ ఇంటికి, దాంతోపాటు సపరేట్గా లాగాను చూడండి ఎర్త్. ఇది తర్వాత నేను చూపిస్తాను వీడియోలో. తర్వాత ఫుల్గా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత క్యాప్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎర్త్ వైర్ కంప్లీట్ చేద్దామండి. ఇంటికి ఎర్త్ లేదు కాబట్టి నేను ఎర్త్ వైర్ లాగేశాను, ప్రస్తుతానికి తాత్కాలికంగా లాగాను, తర్వాత పర్మనెంట్గా నేను లాగుతాను. మూల గోడ మీద మేకుంటే దాన్ని మీకు పెట్టేశాను, ఎర్త్ కంప్లీటెడ్. ఇప్పుడు ఓలా బండి టెస్ట్ చేద్దాము, ఛార్జింగ్ అవుతుందో లేదో మనం చేసింది ఒకసారి స్విచ్ ఆన్ చేసి చూద్దాము. Okay okay not charge charging అవుతుంది చూసారా. ఓకే, పనిచేస్తుంది, సక్సెస్ఫుల్గా అయింది మనం చేసిన పని. చాలామంది ఓలా స్కూటీస్ కొని వన్ మంత్కి, ఒక రోజుకి, వారానికి అలా రివ్యూస్ చెప్పారండి. కానీ ఇది కొని టూ ఇయర్స్ అయ్యింది, కానీ ఇప్పటివరకు రివ్యూ చేయలేదు. కానీ ఏ కంప్లైంట్ లేదండి. ఎవరికైనా పూర్తి రివ్యూ కావాలనిపిస్తే కనుక, తెలుసుకోవాలనిపిస్తే కనుక దయచేసి కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం పూర్తి రివ్యూ చేస్తాను.
Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. Thank you, thank you so much.